హలో ఆల్, ఈరోజు సోరకాయ సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకు ఇన్స్టెంట్గా స్నాక్స్ పెట్టాలనుకున్నప్పుడు లేదా వర్షం పడుతుంటే వేడి వేడిగా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ సోరకాయ సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో పూర్తి వీడియో చూసేయండి. ముందుగా మిక్సీ గిన్నెలోకి కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే అల్లం, తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. వీటిని ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కప్పు వరకు సొరకాయ తురుమును వేసుకోండి. లేత సొరకాయ అయితే ఇంకా అలాగే తురిమి వేసుకోవచ్చు. కొంచెం ముదిరింది ఉంటే మాత్రం లోపల గుజ్జు తీసేసుకొని తురిమి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోండి, కరివేపాకు వేసుకోవాలి. ఇంకా అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వేయించి ఈ విధంగా పలుకులుగా చేసుకున్న పల్లీలను ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పును ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. వీటన్నిటిని స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇవన్నీ వేసుకుంటేనే సర్వపిండి తినేటప్పుడు పప్పులన్నీ మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయని అవసరం లేదు. సొరకాయలో ఉన్న నీళ్ళ శాతంతోనే మంచిగా పిండి అయితే కలిసిపోతుంది. ఈ విధంగా మంచిగా కలుపుకున్నాక కొంచెం ఆయిల్ కూడా వేసుకొని చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అంతే, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వపిండి పెట్టుకుందాం. సర్వపిండి పెట్టుకోవడానికి ఎలాంటి గిన్నె కావచ్చు, లేకపోతే వంట చేసుకునే అదే కర్రీ చేసుకునే కడాయి కావచ్చు, ఇలా ఎందులోనైనా సర్వపిండి పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చపాతీ పెనం పైన చేసుకుంటున్నాను. ఈ పెనం పైన కొంచెం ఆయిల్ వేసుకొని పిండి ముద్ద పెట్టుకొని సర్వపిండి చేసుకోవాలి. సర్వపిండికి హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టుకొని ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు రెండు వైపులా ఫ్రై చేసుకుంటే వేడి వేడిగా సోరకాయ సర్వపిండి అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా సర్వపిండి పైన మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇంకొక వైపు తిప్పి ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది. మిగిలిన పిండితో సేమ్ ఇదే విధంగా సర్వపిండి చేసుకోవటమే. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. మీకు నచ్చితే ఇంకొంచెం మందంగా లేకపోతే కాస్త పల్చగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, ఈ సర్వపిండి రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు పెద్దలకు అప్పటికప్పుడు స్నాక్స్ పెట్టాలనుకున్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. మరి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.